Welcome to idtv. దేశంలోనే అగ్రస్థానంలో ఉన్న సంస్థ IT సంస్థ టీసీఎస్ ఇటీవలే ప్రపంచవ్యాప్తంగా పన్నెండు వేల మందిని ఉద్వాసన పలుకుతున్నట్లు కూడా ప్రకటించిన సంగతి అందరికీ తెలిసిందే. ఈ క్రమంలోనే ఇప్పుడు ఉద్యోగాల్లో చేరిన ఫ్రెషర్లను కూడా బలవంతంగా రాజీనామాలు చేయిస్తున్న వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. కంపెనీ తన బెంచ్ పాలసీని సవరించి కొన్ని వారాల తర్వాత ఇలాంటి చర్యలకు పాల్పడుతుందన్న ఆరోపణలు బయటకు వస్తున్నాయి. అయితే ఉద్యోగంలో చేరినటువంటి ఒక ఫ్రెషర్ నేను కొన్ని రోజుల క్రితం బలవంతంగా రాజీనామా చేయాల్సి వచ్చింది అని పేర్కొన్నాడు. హెచ్ఆర్ ఒక సమావేశానికి పిలిచి తన ఫోన్ స్విచ్ ఆఫ్ చేయించి ఆపై తనకు రెండు ఆప్షన్లు ఇచ్చినట్లుగా కూడా ఆ యూజర్ ట్విట్టర్ ద్వారా వెల్లడించాడు. ఆ రాజీనామా చేయకపోతే ఎటువంటి పరిహారం ఇవ్వకుండా నెగిటివ్ రిలీజ్ లెటర్ జారీ చేస్తాం, లేదా మేము చెప్పినట్లు రాజీనామా కనుక చేసినట్లయితే మూడు నెలల వేతనంతో పాటు ఎటువంటి నెగిటివ్ రిలీజ్ లెటర్ లేకుండా కూడా సాఫీగా కూడా నిన్ను రిలీజ్ చేస్తాము అంటూ కూడా బలవంతంగా ఏడిపిస్తూ మూడు నెలల పాటు ఎటువంటి ప్రాజెక్ట్ ఇవ్వకుండా బెంచ్ మీదే ఉంచి ఆ తర్వాత ఉద్వాసన పలుకుతున్నట్లుగా కూడా అతను ఈ మెసేజ్లో పేర్కొన్నాడు. మొత్తానికి టీసీఎస్లో జరుగుతున్న ఈ గందరగోళ సమస్యకు కూడా ఒక ఆందోళనకరంగా చర్చ జరుగుతోంది. సీనియర్సే కాకుండా ఫ్రెషర్స్ మీద కూడా బలవంతపు రాజీనామాలకు పాల్పడుతుందన్న ఆరోపణలు ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి.